ఏపీ రాజకీయాల్లో లిక్కర్ స్కామ్ పెను సంచలనంగా మారిన విషయం మనకు తెలిసిందే. సో ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆ, చుట్టూ కూడా ఉచ్చు బిగిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఈ క్రమంలో పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీకి వెళ్ళనున్నట్టు తెలుస్తుంది. మరి ఢిల్లీ వెళ్ళడానికి గల రీజన్స్ ఏంటి? మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి ఏపీ రాజకీయాల్లో లిక్కర్ స్కామ్ ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అలాంటిది ఇప్పుడు వరుసగా అరెస్టులు అయితే జరిగాయి పన్నెండు మందివి. ఇప్పుడు చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ కూడా ఉచ్చు బిగిస్తున్నట్టు తెలుస్తుంది. సో మరి ఈ నేపథ్యంలోనే ఆ, జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీకి కూడా వెళ్ళనున్నారు. మరి ఏంటి మేడం, ఢిల్లీకి ఎందుకు వెళ్తున్నారు? ఢిల్లీ వెళ్ళడానికి గల రీజన్స్ ఏంటంటారు?
ఇప్పుడు ఢిల్లీ వెళ్ళి ఏం చేస్తారు Jaganmohan Reddy? Number one question. Number two, Jaganmohan Reddy అరెస్టుతో పాటు భారతీరెడ్డి అరెస్ట్ ఉంటుందని మనకి రాజకీయ వర్గాల్లో వినిపిస్తుంది. ఎందుకంటే నిన్న మాణిక్యం ఠాకూర్ కాంగ్రెస్కి సంబంధించిన ఆయన, మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గురించే మాట్లాడుతున్నారు, కానీ సిట్ అధికారులు భారతీరెడ్డి పాత్రను పక్కన పెడుతున్నారా, భారతీరెడ్డి పాత్ర మీద దృష్టి పెట్టాలి అని ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అంతేకాకుండా భారతీరెడ్డిని మీరు తక్కువ అంచనా వేస్తున్నారు, మొత్తం లిక్కర్ స్కామ్లో ఆవిడ హస్తం ఉంది. ఆ తర్వాత మీకు రిషికొండ ప్యాలెస్లో కట్టిన ఆ పెద్ద బిల్డింగ్ ఏదైతే ఉందో, బిల్డింగ్ అనాలో మహల్ అనాలో ప్యాలెస్ అనాలో, అది ఆవిడ కనుసన్నల్లోనే జరిగింది, ఆవిడే దగ్గరుండి కట్టించుకున్నారు అని. తర్వాత వైజాగ్లో జరుగుతున్న భూ ఆక్రమణలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆవిడ చేయించింది అని. సో ఈ నేపథ్యంలో ఈ లిక్కర్ స్కామ్లో భారతీరెడ్డి పాత్ర ఏంటి అంటే, మీకు ఎప్పుడైతే గోవిందప్ప బాలాజీ ఎంటర్ అయ్యారో యాజ్ ఎ డైరెక్టర్, ఆయన మొత్తం ఆవిడ కంపెనీలన్నిటికీ ఆర్థిక ఏమనాలి ఆర్థిక లావాదేవీలన్నీ ఆయనే చూశారు. సో అప్పటి నుంచి కూడా మొత్తం లిక్కర్ స్కాము భారతీరెడ్డి కనుసన్నల్లో జరిగింది. ఈ డబ్బు భారతీరెడ్డికి జగన్మోహన్ రెడ్డికి ఇద్దరికి అందింది అనేది మనకు వస్తున్న సమాచారం. అయితే ఇవన్నీ చూసినప్పుడు ఇప్పుడు ఈయన కంగారు పడి ఇప్పుడు మీరు అన్నట్టుగా నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అంటున్నారు. ఎందుకంటే mithun reddy అరెస్ట్ ఎవరు ఊహించలేదు, అంటే చెయ్యరు, మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసే ధైర్యం ఎవరికీ లేదు అనేది అందరూ అనుకున్నారు. ముఖ్యంగా సిట్ విషయంలో తక్కువ అంచనా వేశారు. చంద్రబాబు నాయుడు ఎవరిని అరెస్ట్ చేయించర్లే, బాధ లేదు అని అనుకున్నారు. కానీ mithun reddy అరెస్ట్ జరిగాక ఇంకా నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి, ఎందుకంటే మీకు రాజ్ కసిరెడ్డి అసలు ఫైనల్ అనుకుంటే రాజ్ కసిరెడ్డికి జగన్మోహన్ రెడ్డికి మధ్యలో ఉన్నది మిథున్ రెడ్డి అనేది అందరికీ అర్థమైంది. సో మిథున్ రెడ్డే మొత్తం ప్రతి పైసా లెక్క చూశాడు. రాజ్ కసిరెడ్డికి ప్రత్యూష అనే అమ్మాయి సాయంకాలం లెక్కలు ఇస్తే ఆ లెక్కలు ఆదాయ వ్యయాలు అన్ని మొత్తం ఆ పట్టికంతా కూడా మిథున్ రెడ్డికి వెళ్తే ఆ డబ్బు కూడా మిథున్ రెడ్డి ద్వారా తాడేపల్లి ప్యాలెస్కి, దుబాయ్కి, మరో చోటికి మొత్తం ఇది పంపిణీ చేయబడింది. ఎలక్షన్స్ ముందు రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్లు కూడా ఇతనికి తెలిసే ఇతని చెప్పే మొత్తం ఎమ్మెల్యేలకు కావచ్చు ఎంపీలకు కావచ్చు వెళ్ళింది అనేది ఒక ఇది. సో ఇవన్నీ ఇలా జరుగుతూ ఉంటే ఇప్పుడు భారతీరెడ్డి పాత్ర ఒకటి వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి తన అరెస్ట్ గురించి కంగారు పడాలా, లేకపోతే భారతీరెడ్డి అరెస్ట్ గురించి కంగారు పడాలా?
ఇద్దరు అరెస్ట్ అయితే పార్టీ పరిస్థితి ఏంటి, ఇంటి పరిస్థితి ఏంటి, ఇవన్నీ ఆయన టెన్షన్ పడుతున్నాడు. అందుకని ఇప్పుడు ఢిల్లీ వెళ్ళాలని అనుకుంటున్నాడు ఆయన. అయితే ఢిల్లీ వెళ్తే ఎవరిని కలుస్తాడు? గతంలో విజయసాయిరెడ్డి ఉన్నప్పుడు విజయసాయిరెడ్డి అమిత్ షాతో అపాయింట్మెంట్స్ చూసేవాడు ఆయన. కానీ ఎప్పుడైతే విజయసాయిరెడ్డి బయటకు వచ్చాడో వైవి సుబ్బారెడ్డి వల్ల కాలేదు. వైవి సుబ్బారెడ్డి ఇప్పుడు ఢిల్లీకి సంబంధించి వ్యవహారాలన్నీ చక్కబెడుతున్నాడు ఆయన.
ఓకే.
కానీ వైవి సుబ్బారెడ్డి వల్ల అమిత్ షా తోటి అపాయింట్మెంట్ కుదరలేదు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు వెళ్ళి ఎవరిని కలుస్తాడు? ఎందుకంటే గతంలో కూడా ఇప్పుడు ఈయన ముప్పై మంది చచ్చిపోయారు, ముప్పై ఒక్క మంది చచ్చిపోయారు అని జంతర్ మంతర్ దగ్గర ఆయన ఫోటోలు పట్టుకుని నిల్చుంటే అప్పుడు వాళ్ళు వచ్చారు. ఎవరు కాంగ్రెస్ తరఫున కొంతమంది వచ్చి ఆయనకు మద్దతు తెలిపారు.
అంటే మేడం ఇంకొకటి, ఇప్పుడు మిథున్ రెడ్డి గారు అయితే అరెస్ట్ అయ్యారు. అంటే అరెస్ట్ అయిన తర్వాత ఆయనకి జైల్లో రాజభోగాలు కావాలంటూ, అంటే కంచం కావాలి, మంచం కావాలి, ప్రోటీన్ పౌడర్ కావాలి, వాకింగ్ షూస్ కావాలి అంటూ కూడా కొన్ని కోరికలు అయితే కోరుతున్నారు. అంటే ఆయన జైలుకి వెళ్ళాడా, ఇంకెక్కడికైనా వెళ్ళాడా, అసలు ఏ విధంగా చూడొచ్చు అంటారు దీన్ని?
అంటే ఇక్కడ ఆయన సిట్టింగ్ ఎంపీ కాబట్టి ఆయనకు ఆ ఫెసిలిటీస్ ఇస్తారు, అందుకని ఆయనకు అడిగే హక్కు ఉంటుంది. అందుకే ఒక అనుచరుణ్ణి ఇచ్చారు. తర్వాత అతను ములాఖతులు మరి ఎన్ని ఇచ్చారో మనకు తెలీదు. ఆరు ములాఖతులు అడిగాడు వారంలో, వారానికి ఆరో ఎన్నో అడిగాడు ఆయన, నాలుగో. సో మరి ములాఖతులు ఎన్ని ఇచ్చారో మనకు తెలీదు. అదేవిధంగా ఆయన ప్రోటీన్ పౌడర్ అడిగాడు, ఆయన షూస్ అడిగాడు, కొత్త పరుపు అడిగాడు, మంచం అడిగాడు. అంటే వాళ్ళకి ఇంటి నుంచి మూడు పూట్ల భోజనం, టీ, కాఫీలు, తర్వాత కుటుంబ సభ్యులు కలవచ్చు. నిన్న వెంటనే పెద్దిరెడ్డి వెళ్ళిపోయారు కదా. మీకు ఇంకో సంగతి ఏంటంటే ఆయన అనుచరులు ఇప్పటికే జైలు ఎదురుగుండా ఒక ఇల్లు తీసుకున్న అద్దెకి వాళ్ళ అనుచరులందరూ అక్కడికి వచ్చేసారు. అయితే ఇక్కడ ఒక్క పాయింట్ మీరు అడిగారు కాబట్టి ఇప్పుడు నాకు ఒక పాయింట్ మాత్రం ఇక్కడ నేను చెప్తానండి. ఇప్పుడు పెద్దిరెడ్డి ఇంతకాలం రాయలసీమలో ఏకఛత్రాధిపత్యంగా ఉన్నాడు ఆయన. ప్లస్ అక్కడ రాజకీయాలంతా కూడా భ్రష్టు పట్టించాడు ఆయన. అంటే రపరప రాజకీయాలన్నా లేదు ఫ్యాక్షన్ రాజకీయాలన్నా వీటన్నింటికీ కూడా అంటే ఎదురు లేకుండా ఆయన అక్కడ చేశాడు. ఇవాళ రాజమండ్రిలో రాయలసీమ రాజకీయాలు చేస్తాడా, ఇక్కడ వాతావరణాన్ని వీళ్ళు కలుషితం చేస్తారని ఒక సందేహం ప్రజల్లో వస్తుంది. అంటే ఇవాళ ఆయన అనుచరులు అక్కడికి వచ్చి వాళ్ళు ఏం చేస్తారు, ఏమైనా వీరంగాలు సృష్టిస్తారా? ఎందుకంటే నిన్న రాజంపేటలోను ఇంకెక్కడ జగ జంగారెడ్డిగూడెంలోను వాళ్ళు మిథున్ రెడ్డి అరెస్ట్కి నిరసనలు తెలిపారు, కానీ ఎవరూ రాలేదు ఫార్చునేట్లీ. సో మరి ఇక్కడ ఏమైనా అల్లర్లు సృష్టిస్తారా అనేది కూడా అంటే పోలీసులు ఒక దృష్టి పెట్టాలి. రెండోది మీరు అన్నట్టుగా ఇవాళ ఇతనికి ఇవన్నీ కూడా ఇచ్చారు మిథున్ రెడ్డికి, because is a sitting M P కాబట్టి ఆ ఫెసిలిటీస్ ఇస్తారు.
మేడం ఇంకొకటి అంటే అదే జైల్లో అంతకుముందు కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా ఉన్నారు. అప్పుడు మరి ఇలాంటి వసతులు కానీ కానివ్వండి సౌకర్యాలు కూడా కనిపి కల్పించలేదు. ఎంత Z security, Z category security ఉంటే మాత్రం ఇవన్నీ మ్యాండేటరీ అంటారా జైల్లో ఉంటే కల్పించడానికి?
మనకు అది తెలియదండి, టెక్నికాలిటీస్ మనకు అంత తెలియదు. కానీ చంద్రబాబు నాయుడు గారికి తర్వాత ఇచ్చారు, ఏసీ ఇచ్చారు, తర్వాత దోమతెర ఇచ్చారు, అవన్నీ తర్వాత ఫెసిలిటీస్ ఇచ్చారు. ఫస్ట్ కావాలని అరెస్ట్ చేశారు కాబట్టి ఇమీడియట్ గా ఎటువంటి వసతులు ఇవ్వలేదు. దోమలు కుడుతున్నాయంటే మీకు తెలుసు, కొడాలి నాని లాంటి వాళ్ళు దోమలు కుట్టగా రంభా ఊర్వశి వచ్చి కుడతారా అన్నారు. ఇప్పుడు మరి మిథున్ రెడ్డికి కూడా దోమతెర అడిగారు కాబట్టి వారికి కూడా రంభా ఊర్వశులు కుట్టారేమో మనకు తెలియదు. అంటే నా కొరువులు మీ కొరువులు అని ఉండదుగా. అంటే ఓకే, మీరు ప పదవిలో ఉంటే ఉండొచ్చు, కానీ రాజ్యాంగం మాత్రం మార్చాలండి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఒకసారి తప్పు మీద జైలుకి వచ్చాక సామాన్య మానవులకి వాళ్ళకి తేడా ఏంటి? ప్రజలు ఎన్నుకుంటే వీళ్ళు ఎంపీలు అవుతారు, లేకపోతే ముఖ్యమంత్రులు అవుతారు, మరొకటి అవుతారు. అయితే ఫెసిలిటీస్ మినిమం కంఫర్ట్స్ ఇవ్వాలి కానీ రాజభోగాలు ఇవ్వడం తప్పంటాను. కానీ ఇక్కడ మనమేం కోర్టును ప్రశ్నించట్లా, మనం రాజ్యాంగం మార్చమని అడుగుతున్నాం. కాబట్టి మొత్తం మీద ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఒకవేళ ఢిల్లీ వెళ్ళినా కూడా ఇవాళ మమతా బెనర్జీ ఆయనకేం సపోర్ట్ చేయదు. కాంగ్రెస్ తరఫున ఎవరు ముందుకు రావట్లేదు. ఎందుకంటే వాళ్ళకి అవసరమైనప్పుడు ఈయన సపోర్ట్ చేయకుండా ఎన్డీఏకి సపోర్ట్ చేశాడు చాలా ఇష్యూస్లో. కాబట్టి ఇవాళ వాళ్ళందరికీ ఆ కోపం ఉంటుంది. కానీ వీళ్ళు ఏమైనా తెర వెనకాల వీళ్ళు హెల్ప్ చేస్తారా మనకు తెలియదు. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి మీద ఎవరికి ఒక మంచి సదభిప్రాయం లేదు. ఈయన ఒక బ్యాడ్ ఎగ్జాంపుల్ గా వాళ్ళందరూ అనుకుంటున్నారు. రాజకీయంగా కావచ్చు, లేకపోతే కుంభకోణాల్లో కావచ్చు. జగన్మోహన్ రెడ్డిని చూశాక ఈయన పాత్ర ఈరోజు ఎవరు కూడా నమ్మట్లేదు. కాబట్టి ఈయనకి ఎన్డీఏ సపోర్టు ఉండదు, మోదీ గారు పిలిచి మాట్లాడతారని మనం అనుకోవటానికి లేదు, అమిత్ షా కూడా రాణిస్తారని మనం అనుకోవట్లేదు. ఒకవేళ అమిత్ షా రాణిస్తే ఈరోజు ప్రభుత్వం ఏమవుతుంది? ఎందుకంటే ప్రభుత్వం ఇవాళ చంద్రబాబు నాయుడు గారి మీదను నితీష్ కుమార్ మీద ఆధారపడి ఉంది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని వాళ్ళు డైరెక్ట్ గా అయితే ఏమి సపోర్ట్ చేయరు, ఇండైరెక్ట్ గా సపోర్ట్ చేస్తున్నారా వీళ్ళు గమనించాలి. ఎవరు కూటమిలో ఉన్న వీళ్ళు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా. సో ఏది ఏమైనా ఇవాళ జగన్మోహన్ రెడ్డి వెళ్ళి ఏం చేస్తాడు అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. ఎందుకు వెళ్తున్నాడో కూడా ఎవరు చెప్పట్లా. అంటే అక్కడికి వెళ్ళి మళ్ళీ ఏమైనా ధర్నాలు చేస్తారా, లే ప్లకార్డ్స్ పట్టుకుంటారా, లేదు ఈయన ఒక బ్యానర్ పెట్టుకుని అన్యాయంగా అరెస్టులు చేస్తున్నారు మా వాళ్ళని అంటారా వైసీపీ వాళ్ళని, ఏం జరుగుతుందో మాత్రం చూడాలండి. ఏది ఏమైనా ఇవాళ జగన్మోహన్ రెడ్డి వెళ్ళినంత మాత్రాన ఆయన అక్కడ ఎవరు గుర్తించరు. ఇప్పటికే ఆయన మీద చాలా నెగిటివ్ చాలా ఉంది. అందులో నార్త్ వాళ్ళు కొన్ని విషయాల్లో చాలా పర్టికులర్గా ఉంటారు. మన వాళ్ళంతా ఈజీగా ఏది తీసుకోరు వాళ్ళు. ఒకసారి కావాలనుకుంటే కావాలి, వద్దనుకుంటే వద్దు. కాబట్టి మరి ఏం జరుగుతుందో చూడాలి.
సో మనం ఫైనల్ గా మేడం, మొన్న పవన్ కళ్యాణ్ గారు హరిహర వీరమల్లు ప్రీ రిలీజ్ ఈవెంట్ లో కూడా లిక్కర్ స్కామ్ కి సంబంధించిన కొన్ని మాటలు మాట్లాడారు. అంటే ఎవరైతే అరెస్టు చేస్తున్నారో వాళ్ళని అక్రమంగా చేస్తున్నారంటూ కూడా వాళ్ళు ఆరోపిస్తున్నారు వైసీపీ వాళ్ళు. నిజంగానే అక్రమంగా చేస్తే నిరూ నిరూపించుకోవాలని, అండ్ అలాగే తప్పు చేసిన వాళ్ళని క్షమించేది లేదు, అరెస్ట్ ఖాయం అంటూ కూడా చెప్పారు. సో మరి నెక్స్ట్ అరెస్ట్ ఎవరిదంటారు, ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
నెక్స్ట్ అరెస్ట్ జగన్మోహన్ రెడ్డి అండి, సందేహం అక్కర్లా. ఇప్పుడు వాళ్ళు ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తారు కదా, ఇరవై రోజుల్లో వాళ్ళు, అంటే చాలా సుదీర్ఘంగా చేస్తారు వాళ్ళు, మొత్తం వివరాలు పొందుపరుస్తూ. జగన్మోహన్ రెడ్డి పేరు ఆల్రెడీ ఛార్జ్ షీట్లో వచ్చింది, మళ్ళా వాళ్ళు వివరణాత్మకంగా ఒకటి ఇస్తామని అన్నారు కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఉంటుంది. అందుకే భయపడుతున్నాడు ఆయన. ఇవాళ ఆయన వాళ్ళ మనుషుల్ని పిలిచి మాట్లాడుకున్నా ఏం చేసినా కూడా అంతే రీజన్. సో మొన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగా తప్పు చేసిన వాళ్ళని ఎవరిని వదలాల్సిన పని లేదు, ఎంతటి వాళ్ళైనా వాళ్ళు తప్పు చేసినట్టే. అదే విధంగా జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్ గురించి ఎంత పెద్ద స్కామో అందరికీ తెలుసు. కాబట్టి చట్టం ముందు ఎవరైనా ఒకటేనండి. మీరు ఇవాళ నేను ముఖ్యమంత్రిగా పనిచేశాను, నన్ను వదిలేయండి, నేను తెలియక చేశాను, లేకపోతే నాకు తెలియదు నా కింద వాళ్ళు చేశారు అంటే, ఒక ముఖ్యమంత్రిగా ఉన్నాక నీ కింద వాళ్ళు ఎలా చేస్తారు అప్పుడు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో? కాబట్టి చాలా ఓపెన్ గా మాట్లాడారు మొన్న ఎవరు పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే తప్పదండి. ప్రజలు కూడా వెయిట్ చేస్తున్నారు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కావచ్చు, తెలంగాణ ప్రజలు కావచ్చు, జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు అని ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఆయన అరెస్ట్ జరగకపోతే మాత్రం గొడవలు అవుతాయి, జరిగితే మాత్రం సంతోషిస్తారు.
Okay okay madam, thank you.
Thank you.